Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, అందరూ మారు మనసు పొంది మరి మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడనై ఉన్నాడు. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగా మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే పేతురు మరి తొలితరం క్రైస్తవులను ఉద్దేశించి ఈ యొక్క పత్రికను రాస్తూ ఉంటున్నాడు. అబద్ధ బోధలను, వాటి ఫలితమైన అనైతిక జీవనాన్ని వ్యతిరేకిస్తూ ఈ సమస్యలన్నిటికీ ఏకైక పరిష్కారం దేవుని గురించి, ప్రభువైన Jesus Christ గురించి నిజమైన జ్ఞానాన్ని కలిగి ఉండమని ఈ పేతురు ఈ యొక్క పత్రికలో ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. క్రీస్తు యొక్క రాకడగల ఆలస్యాన్ని వివరిస్తూ ఎవడను నశింపవలనని చేంపక అందరూ మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడని చెప్పడము ఈ యొక్క పత్రికలోనే ప్రాముఖ్యమైనటువంటి మరి అంశంగా ఉంటున్నది. ఎవరు నశించిపోకూడదు, అందరూ మారు మనసు పొంది దేవుణ్ణి అంగీకరించాలని, దేవుణ్ణి ఎరిగి జీవించాలని పౌలు యొక్క ఉద్దేశంతో ఈ యొక్క పత్రిక రాస్తూ ఉంటున్నాడు. మరి మూడు అంశాలు ఈ యొక్క పత్రికలో ఇమిడి ఉంటున్నాయి. ఒకటి క్రైస్తవుని యొక్క పిలుపు, రెండవది అబద్ధ బోధకులు, క్రీస్తు చివరి రాకడ. ఈ యొక్క అంశాలు ఈ యొక్క పత్రికలో మనం చూస్తూ ఉంటున్నాం. మొదటి పత్రిక రాశాడు, రెండవ పత్రిక రాస్తూ మరి ఒక్కరును నశించిపోవుట దేవునికి ఇష్టం లేదు, అందరూ మారు మనసు పొందాలి, క్రీస్తును ఎరిగి జీవించాలి, క్రీస్తును నమ్ముకొని జీవించాలి అనే ఒక ఉద్దేశంతో అపోస్తుడైనటువంటి పేతురు ఈ యొక్క పత్రికను రాస్తూ ఉంటున్నాడు. అందుకే మరి అందరూ కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభువుడు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయవాడు కాడు కానీ ఎవడను నశింపవలని ఇచ్చింపక అందరూ మారు మనసు పొందాలని కోరుచు.
మరి నశించిపోయేదానికి ఎవరు ఇష్టపడరు. ఆశీర్వదింపబడాలని, బాగా ఉండాలని మరి కోరుకుంటూ ఉంటారు. నశించిపోవటం ఎవరికి ఇష్టం లేదు. లోకానుసారమైనటువంటి జీవితం జీవిస్తున్నటువంటి వారిని ఉద్దేశించి మరి ఈ యొక్క మాటలను మాట్లాడుతాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నశించిపోకూడదన్నటువంటి ఒక ఏకైక మార్గముతో, ఏకైక ఆలోచనతో దేవుడు నిన్ను నన్ను రక్షిస్తూ ఉంటున్నాడు. ఎందుకనగా ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా ఉండాలని దేవుని యొక్క ఉద్దేశంగా ఉంటున్నది. మరి మారు మనసు పొంది ఆయన చిత్తానుసారముగా జీవించాలని. మారు మనసు అన్ అనగా రూపాంతరము చెందడము, అనగా పాపాన్ని విడిచి దేవుని యొక్క మార్గంలో ప్రయాణించటము. ఈ లోకానుసారంగా జీవించినట్లయితే నశించవలసిన వారిగా మనం ఉంటున్నాము. నశి ఈ లోకంలో ఉన్నదంతా కూడా నేత్రాశ జీవ డంబంగా ఉంటున్నది. మరి ఈ లోకానుసారంగా మనం జీవించేదానికి కాదు దేవుడు మనల్ని సృష్టించింది. ఆయన చిత్తానుసారంగా జీవించాలని, ఆయన మార్గంలో నడవాలని, ఆయన యొక్క ఆజ్ఞలకు లోబడి జీవించాలని దేవుడు నిన్ను నన్ను సృష్టించాడు, నిన్ను నన్ను పిలుచుకొని ఉంటున్నాడు. ఇంకా మారు మనసు పొందనటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ ఉదయకాల సమయంలో, దేవా నేను నిన్ను ఎరిగి నీ యొక్క చిత్తానుసారముగా జీవిస్తానని నువ్వు ప్రార్థించినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకించి నిన్ను ఆయన కుమారునిగాను కుమార్తెగాను అంగీకరిస్తాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరముగాను మార్చను గాక. ఆమేన్.